సూర్యాపేట జిల్లాలో కామెర్ల వ్యాధి కలకలం రేపుతోంది. ఓ ప్రైవేట్ స్కూల్లో 15 మందికి పైగా విద్యార్థులు కామెర్ల బారిన పడ్డారు. ఇప్పటికే పలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో కొంతమంది చికిత్స పొందుతున్నారు. విద్యార్థుల పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు వైద్యాధికారులు. కామెర్లకు గల కారణాన్ని విశ్లేషిస్తున్నారు. అసలు ఒకే చోట అంతమందికి కామెర్లు సోకటానికి కారణమేంటి?
సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండల కేంద్రంలో ఓ ప్రైవేట్ స్కూల్ విద్యార్థులు కామెర్ల బారిన పడ్డారు. 37 మంది నుంచి రక్తం శాంపుల్స్ సేకరించారు వైద్యాధికారులు. ఇప్పటి వరకు 22 మంది రిపోర్ట్స్ రాగా అందులో 15 మంది కామెర్ల బారిన పడినట్లు వైద్యులు గుర్తించారు. మరో 15 మంది రిపోర్ట్స్ రావాల్సి ఉంది. అప్రమత్తమైన వైద్య అధికారులు స్కూల్ను పూర్తిగా శానిటైజ్ చేశారు. కామెర్లు వచ్చిన కొందరు విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు వైద్యులు. వారికి అందుతున్న చికిత్సను పరిశీలించారు. వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్న కొంతమందిని ఖమ్మంలోని ప్రైవేట్ ఆసుపత్రులకు, మరికొందరికి కోదాడలోని ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నారు. బాధితుల ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతానికి నిలకడగా ఉందని, కొద్ది రోజుల్లోనే డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. మరోవైపు స్కూల్లో డ్రింకింగ్ వాటర్ శాంపుల్స్, మేళ్లచెరువు మండల కేంద్రంలోని ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్లలోని తాగునీరు, కామెర్ల బారిన పడిన విద్యార్థుల ఇళ్లలో తాగే మంచినీళ్ల శాంపిల్స్ను కూడా వైద్యాధికారులు సేకరించారు. దీనికి సంబంధించిన రిపోర్ట్స్ రావాల్సి ఉంది. స్కూల్లో రెగ్యులర్గా తాగే వాటర్ను విద్యార్థులు వినియోగించొద్దని వైద్యులు సూచించారు. తాగేందుకు ఉపయోగించే నీటిని, వాషింగ్ కోసం ఉపయోగించే నీటిని సేకరించిన వైద్యాధికారులు పరీక్షల కోసం ల్యాబ్కు పంపించారు. దసరా సెలవులకు ముందు ఒక విద్యార్థి, ఓ టీచర్ కామెర్ల బారిన పడగా కొద్ది రోజులకే మరో 9 మంది విద్యార్థులు కామెర్ల బారిన పడ్డారు. గ్రామంలో కామెర్ల బారిన పడ్డవారి సంఖ్య పెరుగుతోంది. దసరా సెలవులు ముగియగానే వచ్చిన విద్యార్థులను పరీక్షించారు. అప్పటికే కొందరు కామెర్ల బారిన పడి చికిత్స పొందిన విషయం కూడా బయటపడింది. సెలవులకు ముందు, తర్వాత విద్యార్థులు తిరిగిన ప్రదేశాలు, తిన్న ఆహారంపైన వైద్యులు ఆరా తీశారు. ఇందులో పానీపూరి కామన్ ఫ్యాక్టర్గా కనిపించగా అందరూ ఒకే స్కూల్లో చదువుకుంటున్నట్లుగా తేలింది.
ఫుడ్ వాటర్ ఎక్కడ కంటామినేట్ అయింది ఎక్కువ కాలం తీసుకుంటే దాన్ని it leads to jaundice అనమాట. లివర్ మెల్లిగా ఫంక్షన్ తగ్గిద్ది. ఇప్పుడు మెయిన్గా మేము వచ్చి చూస్తుంది కూడా అసలు ఏమున్నాయి కంటామినేటెడ్గా ఇక్కడ ఏమైనా ఉన్నాయా లేదా, అన్ని వాటర్ శాంపిల్స్ తీసుకున్నాం, బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నాం, అవన్నీ డిస్టిక్కి పంపడం జరిగింది. ఇక అక్కడ నుండి వచ్చే రిపోర్ట్స్ని బేస్ చేసుకొని నెక్స్ట్ మా యాక్షన్ ఆఫ్ ప్లాన్ ఉంటుంది.
మొదటి రోజు ఒక 17 మందికి, రెండవ రోజు ఒక 20 మందికి మేము శాంపిల్స్, బ్లడ్ శాంపిల్స్ తీసుకుని మా డిఎంహెచ్ ఆఫీస్కి పంపించడం జరిగింది టెస్ట్ కొరకు. అందులో చాలామందికి పిల్లలకి తగ్గిపోయింది. ఇప్పుడు రన్నింగ్లో మాత్రం ఒక 6 పిల్లలు ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఎఫెక్ట్ అయ్యి తగ్గిపోయిన వాళ్ళు 22 మంది అంటున్నారు సార్.
పేరెంట్స్ డిఫరెంట్ ప్రైవేట్ హాస్పిటల్స్లో అయితే తీసుకుంటున్నారు. లోకల్లో ఉన్న ఆర్ఎంపీస్ని కండక్ట్ చేశారు. 3-4 డేస్ డిఫరెంట్ నార్మల్ ఫీవర్స్ అని, వైరల్ ఫీవర్స్ అని ట్రీట్మెంట్ చేశారు. తర్వాత ఫోర్త్ డే కన్ఫామ్ చేసి ఖమ్మంలో ఉన్న హాస్పిటల్స్కి, కోదాడలో ఉన్న హాస్పిటల్స్కి రిఫర్ చేసి సివియారిటీ ఎక్కువ ఉంది, అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోండి అని మాత్రమే చెప్పారు.
మొత్తానికి జిల్లా వైద్యాధికారులు కామెర్ల బారిన పడిన విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.